జీహెచ్ఎంసీని 3 కార్పొరేషన్లుగా విభజించాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తుగ్లక్ నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆయన ధ్వజమెత్తారు. ప్రజల ప్రయోజనాలను గాలికొదిలేసి అధికారుల నియామకం కోసం 3 కార్పొరేషన్లు ఏర్పాటు చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు. ఈ అనాలోచిత నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రభుత్వంపై ప్రత్యక్ష పోరాటానికి సిద్ధమని తలసాని హెచ్చరించారు.
ఏదో చేస్తున్నా అని గొప్పలు చెప్పడానికి ఉపయోగపడుతుంది తప్ప, ఇప్పుడు మీకు ఏంటంటే 3 కార్పొరేషన్లు అయినప్పుడు అక్కడ ప్రాపర్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, ఆ ప్రజలకు ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. ఇప్పుడు జిహెచ్ఎంసీ కట్టే ట్యాక్సులు వేరే ఉంటాయి, ఓఆర్ఆర్ లోపల ఆ మున్సిపాలిటీస్ కానీ ఆ పంచాయతీలలో ఉన్నటువంటి ట్యాక్సెస్ వేరే ఉంటాయి, అక్కడ ఉన్న పర్మిషన్స్ కూడా వేరే ఉంటాయి. ఇవన్నీ లేకుండా ఒక గుదిబండలాగా తయారయ్యాలన్నటువంటి ఆలోచనతో చేసేటువంటి తుగ్లక్ పాలన తప్ప దానివల్ల మేలేం జరగదు. ఒకటి ఏంటంటే మనం అన్ని క్రియేట్ చేసినాక ముందుకు వెళ్తేనేమో ఎవరికి అభ్యంతరం ఉండదు. అసలు ఏం లేదు, ముగ్గురు కార్పొరేషన్లు ముగ్గురు అధికారులను వేసేసిండ్రు, ఇక వాళ్ళు మీ ఇష్టారాజ్యం అని నడిపిస్తాం అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బట్ ప్రజలు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఒకటి ఏంటంటే మనం ఏదైనా కానీ ప్లాన్ చేసినప్పుడు, అంటే దేశంలో కానీ ప్రపంచంలో కానీ నేను ఇంత పెద్ద విస్తారంగా కార్పొరేషన్ చేస్తున్నా అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. అక్కడ మనకు ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, అక్కడ డ్రైనేజీ వ్యవస్థ లేదు, మంచినీటి సదుపాయం కూడా అంతంత మాత్రమే, స్ట్రీట్ లైటింగ్ కానీ ఇటువంటి. రెండోది చాలా స్థానిక అవసరాలు వేరే ఉంటాయి. ఇక అవన్నీ లేకుండా ఇక మాకేంటంటే ఇక మేము మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటామన్న రీతిలో వాళ్ళు చేసిండ్రు. బట్ దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు ప్రజలు లేరు. మేము మా పార్టీ